శ్రీకృష్ణ జన్మాష్టమి పురస్కరించుకుని వరంగల్ నగరంలోని శ్రీ మురళీకృష్ణ మందిరాలు భక్తులతో కిటకిటలాడాయి. పోతన నగరంలోని శ్రీ భగవాన్ మురళీకృష్ణ మందిరంలో చిన్న కృష్ణునికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అర్చకులు నూట ఎనిమిది రకాల ప్రసాదాలు స్వామివారికి నైవేద్యంగా సమర్పించారు. ఓం నమో భగవతే వాసుదేవాయ అంటూ భక్తులు పన్నెండు గంటల పాటు పారాయణం నిర్వహించినట్లు ఆలయ అర్చకుడు తెలిపారు. స్వామివారికి దర్శనం కోసం భక్తులు ఆలయ ప్రాంగణంలో బారులు తీరారు. స్వామి నామస్మరణంతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగింది. సాయంత్రం ఆలయంలో ఉట్టికొట్టు ఆటను నిర్వహించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
శ్రీకృష్ణ పాదోదకం పావనం. అర్చన చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు స్పీడ్గా నడవండి అమ్మ, ప్లీజ్. నడవాలి తల్లి, నడవాలి. రండి, రండి. కేశవరావు గారు, మీరే కేశవులు, రండి. ఇప్పుడు టికెట్ తీసుకున్న వాళ్ళు వెనక వైపు కూర్చోండి. మీరు ఎవరు లేవద్దు, మీరందరికీ హారతి వస్తుంది. దర్శనం చేసిన భక్తులు రెండు నిమిషాలు ఆగండి దయచేసి. అక్కడే మీ రాండి.
ఓం భూర్భువస్సువః కాళీఫలమాణికరంజనప్రతిపదాంఫలాయ నమః, దామోదరాయ నమః, యజ్ఞభోక్త్రే నమః, దానవేంద్ర వినాశాయ నమః, దయానిధే నమః, సర్వతీర్థాత్మికాయ నమః, సర్వ నామధేయస్య కంచల గోత్రోద్భవాయ వేణునామధేయస్య లక్ష్మీనామధేయస్య.
ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీకృష్ణ జన్మాష్టమి మహోత్సవ కార్యక్రమంలో ఈరోజు అష్టమి తిథితో కూడుకొని స్మార్తులందరూ శ్రీకృష్ణ అష్టమి మహోత్సవం చేసుకుంటారు. కృష్ణుడు ఉద్భవించిన మహా అష్టమి తిథితోటి కాబట్టి ఈరోజు అందరూ భక్తులందరికీ ఒక నూతన అధ్యాయాన్ని చేకూర్చడానికి ఈ అష్టమి తిథితో ప్రతి ఒక్కరు ఆబాల గోపాలాన్నిగా తరించడానికి అష్టమి తిథితో స్వామి ఉద్భవించింది కాబట్టి శ్రీకృష్ణ జన్మాష్టమిగా అయింది. రేపటి రోజు గోకులాష్టమిగా ఉద్భవిస్తుంది. అంటే అష్టమి తిథితో పాటుగా రోహిణి నక్షత్రంతో కూడుకుంది కాబట్టి రేపటితోటి గోకులాష్టమి అంటారు. స్మార్తులకి వైష్ణవ సాంప్రదాయానికి రెండింటికి అతీతంగా ఉండే ఏకైక పండుగ ఈ కృష్ణాష్టమి. కాబట్టి భక్తులందరూ ఈ కృష్ణాష్టమి వేడుకలలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కాగలని మనవి.
మీ పేరు?
దామోదరాచార్యులు.
నగర ప్రజలకు విజ్ఞప్తి. ఈ పవిత్ర ప్రాంగణంలో శ్రీ మురళీకృష్ణ భగవానుని
చేది.
భగవాన్ శ్రీ మురళీకృష్ణ మందిరంలో ఇరవై మూడవ వార్షికోత్సవ వేడుకలు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ రోజు నుండి మొదలయ్యాయి. భక్తుల సందోహం కోలాహలంగా ఉంది. నిన్నగాక మొన్న అష్టోత్తర శత ఘటాభిషేకం అని పిలువబడేటువంటి పవిత్రోత్సవ కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని పంచనదులతో, పంచామృతాలతో, సుగంధ ద్రవ్యాలతో స్వామివారి మూల విగ్రహానికి అభిషేక కార్యక్రమం కన్నుల పండుగ జరిగింది. ఈరోజు ఉదయం నుండి భక్తులు స్వామివారిని శ్రీకృష్ణ పరమాత్మను దర్శించుకోవడానికి తండోపతండాలుగా విచ్చేస్తున్నారు. అందరికీ మేము సాధ్యమైనంత చక్కటి సౌఖ్యాలు సౌకర్యాలు కల్పించి భక్తులందరికీ సౌకర్యవంతమైనటువంటి జీ జీవితాన్ని ప్రసాదించాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఈ సందర్భంగా శ్రీకృష్ణ పరమాత్మ నాలుగు నుండి వెలువడినటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి గీతా శ్లోక పఠన పోటీలు నిర్వహించడం జరిగింది. రేపు సాయంత్రం విద్యార్థులందరికీ బహుమతులు అందజేయడం జరుగుతుంది. ఈ సుందర సత్సంగం వరంగల్ నిర్మించినటువంటి ఈ దేవాలయంలో సుందర సత్సంగ అధ్యక్షులు డాక్టర్ నాగమన్ నరసింహారావు గారు, కార్యదర్శి డాక్టర్ బండారు బాపురావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు భక్తులందరికీ కొంగు బంగారంగా విరాజిల్లేటువంటి మా స్వామి మురళీకృష్ణుని యొక్క అనుగ్రహ కృపా కటాక్షణాలు ఎల్లవేళలా ఈ త్రినగరి ప్రజలకు అందజేయాలని మేము పరితపిస్తున్నాం. దాంట్లో మేము కృతకృత్యులమయ్యేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. మాకు కావలసినటువంటి చేదోడు వాదోడుగా భక్తులందరూ మాకు సహకరిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ, శ్రేయోభిలాషులందరికీ కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.